Preview.
ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున విఆర్ఎన్ గార్డెన్లో జరిగే రాజ్యాంగ పరిరక్షణ సదస్సు, అదేవిధంగా నూతనంగా ఉద్యమకారుడు, తెలంగాణ జేఏసీలో కీలక పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం యావత్ తెలంగాణ సమాజాన్ని ఐక్యం చేసి పోరాటంతో తెలంగాణ రాష్ట్రాన్ని సా సిద్ధించి చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు అద్దంకి దయాకరన్నకు సన్మాన నేపథ్యంలో ప్రజాస్వామికవాదులు, ఈ ప్రాంత ప్రజలు, మేధావులు ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలనేటువంటి తపన ప్రజలందరిలో కలిగించవలసినటువంటి నేపథ్యం ఉంది. అందులో భాగంగానే తెలంగాణ మాల మహానాడు ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనంతో పాటు భారత రాజ్యాంగం యొక్క పరిరక్షణ సదస్సు నిర్వహించుకోవటం జరుగుతుంది. కాబట్టి దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం. తెలంగాణ ఉద్యమకారులు, మేధావులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, న్యాయవాదులు, డాక్టర్లు, విద్యార్థులందరూ కూడా, ప్రజాస్వామికవాదులందరూ కూడా పాల్గొని ఈ సదస్సును విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు మనువాద ధర్మం మళ్ళీ పురుడు పోసుకుంటా ఉన్నది. మతతత్వంతో రాజకీయాలు, మతతత్వం రెండు కలగోపుగా పోతూ ఈ దేశ రాజ్యాంగం యొక్క ఔన్నత్యాన్ని, దేశ రాజ్యాంగం యొక్క లక్ష్యాలను, దేశ రాజ్యాంగం యొక్క పునాదులను కూలగొట్టేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండించవలసిన అవసరం ఉంది. ఈ దేశంలో మత సంఘర్షణలను సృష్టిస్తూ రాజకీయాలతోటి పబ్బం గడుపుకునేటువంటి మరి రాజకీయ పార్టీలకు గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు అత్యున్నత రాజ్యాంగ సంస్థలైనటువంటి కార్యనిర్వాహక వర్గము, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖలో జోక్యం చేసుకుంటూ ఓ పక్క సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులను బెదిరిస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు ఇచ్చేటువంటి తీర్పులను కూడా అవి సమీక్ష చేయకుండా వాటి మీద అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. దేశానికి ఉండబడినటువంటి న్యాయ వ్యవస్థకు ఉండబడినటువంటి న్యాయ సమీక్ష అధికారాన్ని కూడా కార్యనిర్వాహక వర్గం ప్రశ్నిస్తే ఈ రాజ్యాంగం ఎటు, ఈ రాజ్యాంగం యొక్క సూత్రాలను, మూల సూత్రాలను మరి ఎట్లా మరి కూని చేస్తున్నారో ప్రజలు అర్థం చేసుకోవాలి. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, అత్యున్నతమైనటువంటి ఈ భారత సమాజానికి తన స్వీయ అస్తిత్వం నుంచి మరి ఆ రాజ్యాంగాన్ని ఇచ్చాడు. ఆ రాజ్యాంగమే ఇవాళ మనకు ఒక వాక్ స్వాతంత్రాన్ని, భావ ప్రకటనను, రాజకీయ వ్యవస్థలకు కేంద్రంగా ఉండబడినటువంటి ఒక నవ సమాజం వైపు పయనించేందుకు ఉంటుంది. మరి అటువంటి రాజ్యాంగాన్ని మరి విచ్ఛిన్నం చేసేటువంటి కుట్రలు జరుపుతూ ఉన్నారు. కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనేటువంటి ధ్యేయము, ఆశయము, లక్ష్యము భారత పౌరుల్లో నరనరాన చొప్పించవలసినటువంటి బాధ్యత ఉంది. అందుకే ఈ రాజ్యాంగ పరిరక్షణ సదస్సును ఈ ప్రాంతంలో ప్రజలకు మరి చైతన్యవంతం చేసేందుకు ఉపయోగపడుతుందిగా మీరు అందరూ విజయవంతం చేయాలని చెప్పేసి ఉద్యమకారుల జేఏసీ నుంచి పిలుపునిస్తా ఉన్నారు.
జై భీమ్, జై భీమ్.
ఈ దేశంలో
ఈ దేశంలో ప్రజాస్వామ్యం సజీవంగా ఉండాలంటే భారత రాజ్యాంగం అనేది చాలా ముఖ్యమైన భూమిక. ఆ యొక్క భారత రాజ్యాంగానికి ఈరోజు మొత్తం కూడా ముప్పు వాటిల్లే ప్రమాదం ఉంది. ఈ క్రమంలో భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ దేశ పౌరుల మీద, ఈ సమాజం మీద ఉందనే విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు తన కుటుంబాన్ని కోల్పోయి ఎన్నో రకాల త్యాగాలు కోర్చుకుని ఈ యొక్క రాజ్యాంగాన్ని ఈ సమాజానికి అందిస్తే, ఆ రాజ్యాంగం పట్ల విషం చిమ్ముతూ రాజ్యాంగ స్థానంలో మనవాదం తీసుకొచ్చేటువంటి కుట్రలను ఏదైతే కేంద్ర పాలకులు చేస్తా ఉన్నారో దాన్ని ఎండగడుతూ ఈరోజు రాజ్యాంగాన్ని మనం పటిష్టంగా దాని యొక్క స్వభావాన్ని అదే విధంగా ఉంచుకునే విధంగా మన యొక్క కార్యాచరణ ఉండాలనే ఒక లక్ష్యంతో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున భారత రాజ్యాంగ పరిరక్షణ సదస్సును మహబూబాబాద్ విఆర్ఎన్ గార్డెన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఇటీవల నూతనంగా ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి సామాజిక ఉద్యమ నేత, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, ప్రభుత్వ చీఫ్ అయినటువంటి రామచంద్ర గారు, బలరాం గారు, అదేవిధంగా మన మురళీ గారు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీంద్రరావు గారు, అదేవిధంగా కవి జయరాజ్ గారు, అదే ఇతర అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులు అందరూ కూడా ఈ యొక్క సమావేశానికి వస్తున్న సందర్భంలో మానుకోట పట్టణ ప్రజలు, జిల్లా ముఖ్యులు అందరూ కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని కాపాడుకునే లక్ష్యంతో అందరూ కూడా కలిసికట్టుగా రావాలని చెప్పి ఈ యొక్క సభను విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున సామాజిక సంఘాల పక్షాన మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. జై భీమ్.
జై భీమ్. జై భీమ్.